నా పేరు వెలగా నాగేశ్వరరావు, మూల్పూరు. మాది ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా అమర్తలూరు మండలం మూల్పూరు విలేజ్. నాకు సుమారుగా పన్నెండు సంవత్సరాలు పన్నెండు పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో నేను చాలా బాధపడుతున్నాను. ఆయుర్వేదిక మందులు అయ్యి వాడి ఇది పది ఏళ్ళ నుంచి కాలం జరుపుకొచ్చా. గత రెండు సంవత్సరాల నుంచి నేను ఏ విధమైన పనులు చేయలేకపోతున్నాను. ఒక ఐదు నిమిషాలు నిలబడాలన్నా కష్టంగా ఉంది, ఒక ఫర్లాంగ్ నడవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. అది నేను ఇక్కడ hyderabad వచ్చినాక మా పిల్లల అబ్జర్వేషన్ చేసి నాన్న ఆపరేషన్ చేపించేసుకో అని చెప్పారు. అప్పుడు నన్ను ఇక్కడ మమతా హాస్పిటల్లో కూడా పాత మమతా హాస్పిటల్ ఇప్పుడు ప్రతిమ హాస్పిటల్గా మార్చబడింది. ఆ ప్రతిమ హాస్పిటల్లో మంచి ఆర్థోపెడిక్ ఉన్నారు, రాధాకృష్ణ సార్ అనేవారు. ఆయన బాగా చేస్తారని మా పిల్లలు చెప్పారు. అది నేను ఒకసారి టెస్ట్కి వచ్చాను. లాస్ట్ ఇయర్ ఒకసారి టెస్ట్కి వచ్చి ఎక్స్రేలు అయితే తీపిచ్చాను. ఎక్స్రేలు తీపిస్తే బాగా అరిగిపోయిన బాబు, ఇక ఇప్పుడు నేను నాలుగు ఉంచకూడదు, నువ్వు తొందరగా చేయించుకోమని చెప్పారు. చేయించినాక నేను మళ్ళీ ఇప్పుడు వచ్చాను హాస్పిటల్కి వచ్చి నేను చేయించుకుంటాను సార్ అని చెప్పా. శనివారం పొద్దున్నే ఒక కాలుకి ఆపరేషన్ చేశారు సార్. ఆ సార్తో పాటు సార్తో ఉన్న స్టాఫ్ అందరూ కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకుని చక్కగా ఆపరేషన్ చేశారు. తర్వాత రూముకు మార్చారు. అదే రోజు రూమ్కి వచ్చిన తర్వాత రూము ఈ నాలుగు మూడు రోజుల నుంచి రూములు ప్రతి నిమిషం వాళ్ళు పర్యవేక్షణలో చూసుకుంటూ ఉన్నారు. తర్వాత రెండో కాలం మరలా మూడో తారీఖు నాడు చేశారు ఉదయం పూట. అది కూడా బాగుంది. అప్పటి నుంచి కూడా వాళ్ళ పర్యవేక్షణ అంతా బాగానే ఉంది. Every one hour every two అవర్స్కి వచ్చి బీపీ కానీ షుగర్లు కానీ ఇట్లాంటివి ఏదైనా ఉంటే అన్నీ చెక్ చేసుకున్నారు. అయినా ఏ విధమైన ఇబ్బందులు రాకుండా చక్కగా వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. అందుకని హాస్పిటల్ వారికి, రాధాకృష్ణ సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కడైనా నేను లోగడింటే ఆపరేషన్ చేస్తే అసలు పది రోజులు పదిహేను రోజులు హలో లక్షణ అంట బాధపడేవారంట. అట్లాంటిది నాకు అసలు నొప్పి అనేది లేదు. అంత నాలుగు ఐదు రోజులు క్లియర్ అయిపోయింది.